గుత్తికోట భారతదేశంలోనే అతిపెద్ద గిరిదుర్గం. బుక్కరాయలు అన్నాడు గుత్తికోటను దేశానికే బండి ఇరుసు అని పేర్కొన్నారు. గుత్తికోట అశోకుని కాలం నుండి బ్రిటిష్ కాలం వరకు ఎన్నో రాజవంశాల ప్రస్థానం చవిచూసింది. చూడండి, అద్భుతంగా గుత్తికోట చుట్టూ ఎంత పచ్చదనం విరాజిల్లుతుందో. ఈ యొక్క వీడియో ద్వారా మీరు గుత్తికోట ప్రాశస్త్యాన్ని, గుత్తికోట అందాల్ని తిలకించవచ్చు. అక్కడ ఎదురుగా కనిపిస్తున్నది గుత్తి చెరువు. అప్పట్లో కృష్ణదేవరాయల వంశీకులు ఆ యొక్క చెరువును త్రవ్వించారు. గుత్తికోట చుట్టూ దాదాపుగా ఇరవై రెండు చెరువుల నిర్మాణం జరిగింది అప్పట్లోనే. చూడండి, అద్భుతంగా ఈ యొక్క డ్రోన్ వీడియో ద్వారా గుత్తికోట విజయభాస్కర్ ప్రపంచానికి గుత్తికోట ప్రాశస్త్యాన్ని, గుత్తికోట అందాల్ని చూపిస్తున్నాడు. చూడండి, గుత్తికోట ఎంత అద్భుతంగా గ్రీనిష్గా ఉందో మీరు గమనించవచ్చు. గుత్తి పట్టణం కూడా ఈ మధ్యకాలంలో దాదాపుగా చాలా బాగా డెవలప్ అయింది. అద్భుతమైన ఈ యొక్క వీడియోను మీరందరూ చూసి గుత్తికోటను సందర్శిస్తారని ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. డ్రోన్ వీడియో ద్వారా ఈ యొక్క గుత్తికోట ఎక్కని వారు కూడా ఈ యొక్క డ్రోన్ వీడియో ద్వారా గుత్తికోట ఎలా ఉంటుంది, దాన్ని ఒక్కసారైనా చూడాలనిపించే విధంగా ఈ యొక్క వీడియోను తీయించడం జరిగింది. అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాల్ని విజయభాస్కర్ డ్రోన్ వీడియో ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. గుత్తికోటను పర్యాటకంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పట్టణంలో పర్యాటకులు కావాల్సిన అన్ని వసతులు, అన్ని సదుపాయాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దగ్గరగా రైల్వే జంక్షన్స్ ఉన్నాయి, అలాగే హైవేస్ ఉన్నాయి. అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాలు గుత్తికోట విజయభాస్కర్ మీకు ఈ యొక్క డ్రోన్ వీడియో ద్వారా చూపిస్తున్నాడు. లా లాంగుగా కనిపించేది గుత్తికోట రైల్వే జంక్షన్ అనమాట. ఈ మధ్యకాలంలో గుత్తికోట రైల్వే స్టేషన్ కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. గుత్తి రైల్వే బైపాస్ లైన్ అనమాట. అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాలు చూడండి డ్రోన్ వీడియో ద్వారా. ముఖ్యంగా గుత్తికోటను పర్యాటకంగా ఎందుకు చేయాలి? ఇక్కడ నీటి వనరులు అద్భుతంగా ఉన్నాయి. చుట్టూ మనకి పండ్ల తోటలు కూడా దాదాపుగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అన్ని పండ్ల తోటలు కూడా ఇక్కడికి దగ్గరగా మనకి దర్శనమిస్తాయి. అద్భుతమైన ఈ యొక్క వీడియో ద్వారా గుత్తికోటలోని నూట ఒక్క బావులను కూడా మనకు అక్కడక్కడ నీటి ఊటలు కనిపిస్తున్నాయి చూడండి. అద్భుతమైన ఈ యొక్క డ్రోన్ వీడియో ద్వారా మనము గుత్తికోటను వీక్షిస్తున్నాము. ఇంకా మనము చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు గుత్తికోట గురించి మాట్లాడుకోవచ్చు. గుత్తికోటలో వంద సంవత్సరాల నాటి పురాతన కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరక అద్భుతంగా మనకి దర్శనమిస్తాయి. ఈ మధ్యకాలంలో గుప్త నిధుల కొరకు కొందరు వాటిని నాశనం చేస్తుండడంతో వాటి ప్రస్థానం కోల్పోతున్నాయి. గుప్త నిధుల వేటగాళ్లను మనము తరిమి కొట్టేందుకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అలాగే గుత్తికోట ప్రస్థానం కొనసాగించాలంటే ఈ యొక్క గుప్త నిధుల వేటగాళ్ళ కట్టడిని చేయాలి మనము. అద్భుతమైన ఈ యొక్క వీడియో ద్వారా మనము గుత్తికోటను ఎలా ఉంటుందో ఈ యొక్క డ్రోన్ వీడియో ద్వారా పైన గుత్తికోట పైన కూడా బావులు, అలాగే రాణి మహల్లు మనకి దర్శనమిస్తాయి.
ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మనకి ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రభుత్వాలను కోరుతున్నాయి. ముఖ్యంగా సీసీ కెమెరాల కెమెరాల ఏర్పాటు, అలాగే కోటపై పటిష్టమైన పహారా కాసేందుకు ప్రతిరోజు రాత్రింపగళ్ళు గస్తీ నిర్వహించాలి. అందుకు అవసరమైన సెక్యూరిటీ గార్డ్స్ను పెంచాలి. చూడండి, నేషనల్ హైవే మనకి దర్శనమిస్తుంది. హైదరాబాద్ బెంగళూరు గుత్తికోటకు ఎదురుగానే వెళ్తుంటాయి ఈ వెహికల్స్ అన్నీ. గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఈ వెహికల్స్ వారిలో అక్కడ అక్కడ నిలబడి ఆ గుత్తికోటను ఆస్వాదించి ఒక వన్ అవర్ ఎంజాయ్ చేసి వాళ్ళ ప్రస్థానం కొనసాగిస్తారు. అద్భుతమైన ఈ యొక్క ఫెసిలిటీ ఏ కోటకు ఉండదు. దాదాపుగా రెండు మూడు ఫర్లాంగులు ఉంటుందంటే హైవేకి. ఇటు sixty seven Ankola to Krishnapatnam port, ఇది Kashmir to Kanyakumari forty four. అప్పుడు నేషనల్ హైవే సెవెన్గా ఇది పేర్కొనబడింది. అద్భుతమైన మనకి జూన్లో పడిన వర్షాలకు మామూలుగా గ్రీనిష్గా అయింది. మామూలుగా గుత్తికోటను నవంబర్ టు ఫిబ్రవరి సందర్శిస్తే పర్యాటకులకు ఈజీగా వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకొని హ్యాపీగా వెళ్తుంటారు. ఇప్పుడు అతి త్వరలో మనకు వర్షాలు పడిన సందర్భంగా గుత్తికోట అంతా పచ్చదనంతో నిండింది. అద్భుతమైన ఈ సన్నివేశాలని విజయభాస్కర్ డ్రోన్ వీడియో ద్వారా గుత్తికోట ప్రాశస్త్యాన్ని, గుత్తికోట అందాల్ని చూపిస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ కృష్ణదేవరాయల వంశీకులు కోట పటి పటిష్టం కొరకు పాటుపన్నారు. అలాగే మురారిరావు ఘోర్పడే తన ప్రస్థానం పన్నెండేళ్ళు ఇక్కడ రెన్యువేట్ చేసి గుత్తికోటను ఇక్కడే తన కుటుంబంతో ఇక్కడే వారు నివసించారు. అద్భుతమైన ఇటు ఇటు ఇలాంటి సన్నివేశాలని గుత్తికోట విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా సరిహద్దుల్లో ఉండడం వల్ల మనము ఈ గుత్తికోట చరిత్రను అక్కడున్న విద్యా సంస్థల ద్వారా విద్యార్థులకు తెలియజేస్తే భావితరాల్లో గుత్తికోట ప్రాశస్త్యాన్ని మనం ఇంకా వెయ్యి సంవత్సరాల వరకు గుర్తుండేలాగా మనము ఈ యొక్క గుత్తికోట చరిత్రను కూడా పాఠ్యాంశాల్లో చేర్పించి వాళ్ళని కూడా విద్యార్థులను సందర్శించే విధంగా చేసే విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలి. చూడండి, అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాల్ని గుత్తికోట విజయభాస్కర్ డ్రోన్ వీడియో ద్వారా చూపిస్తున్నాడు. గుత్తి పట్టణము దాదాపుగా అద్భుతంగా ఇది పురాతన కట్టడం మీరు చూస్తే ఇప్పుడు కొండల మధ్యలో ఉన్నది. అలాగే మనం ఇంకా చూస్తే అద్భుతమైన మనకి వ్యూస్ కనిపిస్తున్నాయి. చూడండి, ఎంతో గుత్తి పట్టణం ఎంతో అభివృద్ధి చెందింది. గుత్తికోట నుంచి మనం చూస్తుంటే ఇక్కడ ఒక్కలకుంట మనకు కనిపిస్తుంది. అప్పట్లో కృష్ణదేవరాయల కాలంలో ఆ కోట మీద నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడ ఒక బావులు, పెద్ద పెద్ద బావులు కూడా ఇక్కడ గుత్తిలో మనకి దర్శనమిస్తాయి. పట్టణంలో పెద్ద పెద్ద రహదారులు కూడా ఉన్నాయి, కానీ వాటిని ఎంక్రోచ్మెంట్ చేసి చాలా నేరోగా చేసేశారు. ఇది కూడా ప్రభుత్వాలు గమనించాలి. మనము గుత్తికోటను పర్యాటకంగా చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి అద్భుతమైన ఆదాయము దొరకడమే కాక ఈ చుట్టుపక్కల ఉన్న రైతులకు అలాగే నిరుద్యోగులకు మంచి ఉపయోగము ఉంటుంది. ఇక్కడ భూములకు కూడా రెక్కలు వచ్చి, ఎందుకంటే హైవేస్ ఉన్నాయి, హైవే పక్కల భూములు కొనాలంటే అందరికీ చాలా ఎన్ఆర్ఐస్ చాలా ఇష్టపడుతుంటారు. అభివృద్ధి అయ్యే ఈ యొక్క ప్రదేశాలని ఎప్పటికప్పుడు వాళ్ళు గమనిస్తుంటారు. మన గుత్తికోట ఖచ్చితంగా మనం పర్యాటక కేంద్రంగా చేసుకుంటే మన గుత్తి ప్రాంతంలో ఎకరం ధర దాదాపుగా ఐదు కోట్లు కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే రెండు మూడు కోట్ల ద్వారా ఎకరము హైవేస్లో నడుస్తుంది. అన్ని విషయాలు మనం గుత్తికోటను పర్యాటకంగా చేసుకుంటే అన్ని విషయాలు అద్భుతంగా ఉపయోగంలోకి వస్తాయి. ఇక్కడ సినిమా షూటింగులకు కూడా చాలా గొప్ప ఆస్కారం ఉంది. ముఖ్యంగా గుత్తికోట ప్రజలు కోరేది ఏమంటే గుత్తికోటకు అతి త్వరలో రోప్వే కానీ గుత్తికోటకు రోడ్డు మార్గం కానీ నిర్మిస్తే ఇంకా మేము అద్భుతంగా మా కుటుంబాలతో వెళ్ళి చూసి ఆనందిస్తామని ప్రభుత్వాలకు మొరపెట్టుకుంటున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వాలు, రాజకీయ పెద్దలు, మేధావులు గమనించి గుత్తికోటకు మనము రోడ్డు మార్గము మీద వేసుకుంటే ప్రతిరోజు ఆ రోడ్డు ద్వారా వెళ్ళి అక్కడ గుత్తికోటలోని అందాలను, చరిత్రను తెలుసుకొని ప్రస్థానం కొనసాగించేకి మనకి ఆస్కారం ఉంది. దయచేసి గమనించండి. అక్కడ చూడండి, మనకి రామాలయము గ్రౌండ్ కనిపిస్తుంది లెఫ్ట్లో. అట్లే పైకి వెళ్తే దర్గా కూడా కనిపిస్తుంది. గుత్తికోట అందాలు చూడతరమా అని మనము ఈ వీడియో ద్వారా మనం అద్భుతమైన విషయాలను గుత్తికోట విజయభాస్కర్ తెలియజేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో చాలా ఈవెంట్స్ జరిగాయి. రీసెంట్గా కలెక్టర్ గారు ఇక్కడ యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. అది చాలా హైలైట్ అయింది. అలాగే మూడు సంవత్సరాల క్రితం కూడా గుంతకల్ రెవెన్యూ డివిజన్ మొదట ప్రారంభించినప్పుడు కూడా అక్కడ అప్పుడు పనిచేసిన ఆర్డీఓ రవీంద్ర గారి ఆధ్వర్యంలో కూడా రెవెన్యూ డివిజన్ మొత్తము, గుంతకల్ రెవెన్యూ డివిజన్ మొత్తం దాదాపుగా ఐదు వందల మంది గుత్తికోటను సందర్శించి అద్భుతమైన రాజవేషకాలతో ఆ గుత్తికోటను గుత్తి పురవీధుల్లో వెళ్తూ గుత్తికోట పైన వారు కబడ్డీ ఆడుతూ అద్భుతంగా చేశారు. తెలంగాణకు గోల్కొండ ఎట్లనో ఆంధ్రప్రదేశ్కి గుత్తికోట అనడంలో సందేహం లేదు. అందుకే గుత్తికోటను పర్యాటకంగా చేస్తే గుత్తికోట ఆంధ్రప్రదేశ్లోనే ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా విరాజిల్లి అద్భుతమైన పేరు ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది సత్యం. గుత్తికోట విజయభాస్కర్ చెప్తున్నాడు. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచించి గుత్తికోటను పర్యాటకంగా చేయండి ప్లీజ్.